మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యంతో సమానమని ప్రముఖ సైకాలజిస్ట్ ఆరిఫా బాను పేర్కొన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆవరణంలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సైకాలజిస్ట్ వైద్యురాలు ఆరిఫా బాను పాల్గొని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
సో చిన్న పిల్లలు అనే వాళ్ళు దీనికి చాలా అడిక్ట్ అవుతున్నారు. అలానే ఈ ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, ఇంకేదన్నా సరే ఇలాంటి అడిక్టివ్ సబ్స్టెన్సెస్ ఏమున్నా, గుట్కా అని.
మానసిక ఆరోగ్య ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరిస్తూ ఈ యుగంలో స్ట్రెస్, డిప్రెషన్ లాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా తగిన విధంగా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. వాటి నుంచి ఏ విధంగా రక్షణ కల్పించుకోవాలనే విషయాలను సమగ్రంగా వివరించారు.
ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. స్టడీ స్ట్రెస్ అని, పేరెంట్స్ స్ట్రెస్ అని చాలా స్ట్రెస్సెస్ ఉంటాయి. కానీ అది బయట చెప్పుకోలేరు పిల్లలు. సో అలాంటి అవగాహన కల్పించడానికి, దాని నుంచి ఎలా బయటపడాలి అనే అవగాహన కల్పించడానికి ఆరిఫా బాను గారు చాలా చక్కగా పిల్లలతో ఇంటరాక్షన్ జరుపుతూ మాట్లాడడం జరిగింది. సో ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకుని పిల్లలు కూడా ఏదైనా ఇలాంటి ఎటువంటి mental health, physical health problems ఉన్నా మాతో కానీ లేకపోతే డాక్టర్స్తో కానీ మీరు సంప్రదించవచ్చు.
మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యంతో సమానమైంది. ప్రతి ఒక్కరూ మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నడుచుకోవాల్సిన పరిస్థితి ఉందన్నారు. మానసిక సమస్యలు సాధారణంగా వచ్చిన సమయంలో ఆలోచించి పరిష్కరించుకోవాలని కోరారు. మానసిక సమస్యను జయించడానికి ధ్యానం, యోగా, సానుకూల ఆలోచనలు ప్రభావితం చూపిస్తాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో విజయకాంత్, విద్యార్థులు పలువురు పాల్గొన్నారు.
సమాజంలో చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి దానికి కారణం అనేది మైండ్ రిలేటెడ్ థింగే ఎక్కువగా ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే ఏదైనా గొడవ జరిగినా, ఇంకేదన్నా కాన్ఫ్లిక్ట్ వచ్చినా, ఇంకేదైనా క్రైమ్ జరిగినా దాని వెనకాల మెంటల్లీ ఆ పీపుల్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉంటాయి అనేది ఎవరు గమనించుకోరు. క్రైమ్ జరిగిందనే చూస్తారు, గొడవ జరిగిందనే చూస్తారు, దాని వెనక ఏ ప్రాబ్లం ఉంది అనేది ఎవరు గమనించరు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ట్రీట్మెంట్కి అనుకూలంగా ఉంటాయి. అండ్ ఏం జరిగినా దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది ఈ మధ్య కాలంలో మోడర్న్ మెడిసిన్ బాగా ఎవల్యూషన్ జరిగిన తర్వాత అందుబాటులో ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.